Telugu లోగిళ్లలో అంగరంగ వైభవంగా సంక్రాంతి పండుగ జరుపుకుంటున్నారు. పెద్ద ఎత్తున గోదావరి జిల్లాలకు ఇతర రాష్ట్రాల నుండి ప్రాంతాల నుండి వచ్చినటువంటి వారు బంధువులతో ప్రతి ఇల్లు కూడా కలకల్లాడుతోంది. అయితే మరోవైపు మెజార్టీ ప్రాంతంలో కోడి పందాలు జోరుగా సాగుతున్నాయి. అధికారికంగా ఎక్కడ అనుమతులు లేనప్పటికీ కూడా కోడి పందాలు, గుండాటలు జరుగుతున్నాయి. రైట్, బ్రేకింగ్ చూస్తున్నాం. తెలుగు లోగిళ్లలో అంగరంగ వైభవంగా సంక్రాంతి పండుగ జరుపుకుంటున్నారు. పెద్ద ఎత్తున గోదావరి జిల్లాలకు ఇతర రాష్ట్రాల నుండి వచ్చినటువంటి బంధువులతో ప్రతి ఇల్లు కూడా కళకళలాడుతోంది. అయితే మరోవైపు మెజార్టీ ప్రాంతాల్లో కోడి పందాలు జోరుగా సాగుతున్నాయి. అధికారికంగా ఎక్కడ అనుమతులు లేనప్పటికీ కోడి పందాలు, గుండాటలు జరుగుతున్నాయి. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ అందించడానికి మా కరస్పాండెంట్ సత్యనారాయణ సిద్ధంగా ఉన్నారు. సత్యనారాయణ, చెప్పండి, సంక్రాంతి పండుగ సందర్భంగా గోదావరి జిల్లాలో మొత్తం కూడా కలకలలాడుతున్నట్టుగా తెలుస్తోంది. ఏంటి అక్కడ ఉన్న పరిస్థితి ఏంటి?
సాయి, సంక్రాంతి నేపథ్యంలో ఇటు తెలుగు లోగిళ్లలో పూర్తి స్థాయిలో పండగ వాతావరణం కనపడుతుంది. ప్రతి ఇంటా కూడా ఆ సంక్రాంతి పండుగ శోభాయమానంగా చేసుకుంటున్న పరిస్థితి. ఏ తెలుగు రాష్ట్రాల్లో పూర్తిగా కూడా ముఖ్యంగా ఇటు గోదావరి జిల్లాల విషయానికి వస్తే ఆ ఇతర ప్రాంతాల నుంచి, ఇతర దేశాల నుంచి కూడా పెద్ద ఎత్తున ఇటు ఏలూరు జిల్లా కావచ్చు, ఇటు ఉభయ గోదావరి జిల్లాలకు కూడా సంక్రాంతి సమయంలో పెద్ద ఎత్తున ఇక్కడికి బంధువులతో ఇల్లుని కలకలాడుతుంటాయి. అదేవిధంగా ఆ ఇతర రాష్ట్రాల నుంచి కూడా వచ్చి పెద్ద ఎత్తున ఇక్కడికి వస్తుంటారు. ముఖ్యంగా ఒకవైపు పండగ వాతావరణం కనిపిస్తున్నప్పటికీ కూడా మరోవైపు పోలీసులు ఎన్నో ఆంక్షలు పెట్టినప్పటికీ కూడా కోడి పందాలు అయితే జోరుగా కొనసాగుతున్నాయని చెప్పుకోవచ్చు. కొన్ని ప్రాంతాలలో ఇప్పటికే చాలా ప్రాంతాల్లో ఇటు ఏలూరు ఎస్పీ ప్రతాప్ శివకిషోర్, అదేవిధంగా ఆయన బృందాలు అన్ని చోట్ల కూడా బరులను ధ్వంసం చేసి కోడి పందాలు నిషేధం అని చెప్పి ఆ చెప్తూనే హెచ్చరిస్తున్నప్పటికీ కూడా కొన్ని ప్రాంతాల్లో ఇటు నూజివీడు అవ్వచ్చు, అదేవిధంగా జంగారెడ్డిగూడెం, ఏలూరు పరిసర ప్రాంతాల్లో కొన్ని ప్రాంతాల్లో భారీ సెట్టింగ్లతో అంటే సినిమా సెట్టింగ్లు తలపించే విధంగా కూడా ఆ కోడి పందాల బరులను ఏర్పాటు చేసి అక్కడ గ్యాలరీలు కూడా అంటే వీక్షకులు చూడడానికి కూడా పెద్ద ఎత్తున గ్యాలరీలు ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే కనపడుతుంది. ఆ గ్యాలరీలు కూడా ఆ కేటగిరీస్ ఉంటాయి, విఐపి, వివిఐపి విధంగా ఈ విధంగా జనరల్ కేటగిరీల విధంగా అంటే చెప్పాలంటే ఒక సినిమా సెట్టింగ్ ని ఏదో బాహుబలి సినిమా సెట్టింగ్ అన్న మాదిరిగా కూడా కొన్ని ప్రాంతాల్లో అయితే సెట్టింగ్లు ఏర్పాటు చేసేది కోడి పందాలు జరుగుతున్న పరిస్థితి అయితే కనపడుతుంది. ఇప్పటికీ కూడా ధ్వంసం చేసినప్పటికీ కూడా కొన్ని చోట్ల ఆగని పరిస్థితి అయితే కనపడుతుంది. అదేవిధంగా గుండాట జూదం కూడా జోరుగా కొనసాగుతున్న అయితే పరిస్థితి అయితే కనపడుతుంది. దీని ప్రత్యామ్నాయంగా పోలీసులు ఇప్పటికే చాలా ప్రాంతాల్లో కూడా ఆ ఆటల పోటీలు ఏర్పాటు చేసి అటు బహుమతులు ఇచ్చే విధంగా కూడా చేసినప్పటికీ కూడా చాలా ప్రాంతాల్లో అయితే ఇదైతే కొనసాగుతున్న పరిస్థితి కనపడుతుంది. మనం చూడొచ్చు వేల కోట్ల రూపాయలు కూడా ఈ ఈ రెండు మూడు రోజులు ఏదైతే సంక్రాంతి పండుగ రెండు మూడు రోజులు కూడా వేల కోట్ల రూపాయలు చేతులు మారే పరిస్థితి అయితే కనపడుతుందని చెప్పి స్థానికులు అంచనా వేస్తున్నారు.
రైట్
దీనికోసం ప్రత్యేకంగా కూడా ఆ ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ.
రైట్ సత్యనారాయణ.